హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క నామము మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడదగిన సర్వలోక అధిపతి అయ్యా, పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలనైనా. జీవము గల దేవా, జీవాధిపతి, నీవు గొప్ప దేవుడు కనుక ప్రభువా, నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు. అవునైనా నీవే నాయన దేవుడు నమ్ముచున్న వారు నాయన, నీకు వందన ప్రభా. అవునైనా నీ యొక్క పక్షం నిలబడుచుండగా మీరు మాతో మాట్లాడి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని యొక్క నామము మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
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 ప్రియమైన కుమారుడా, కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతో నిశ్చయముగా ప్రతి ఒక్క మాట మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. జాగ్రత్తగా విని, దాన్ని విని గ్రహించిన వారి యొక్క హృదయంలోకి వెళ్ళి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో తోడుగా ఉంటాడని ఆయన నిశ్చయంగా ఉన్నాడు. హల్లెలూయా.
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 దేవుని యొక్క నామమును మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు ధన్యులు కోసమై మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరు ధన్యులు? ఎస్, ఇక్కడ ధన్యులు ఎవరు? ఈ యొక్క వేదికను అలంకరించబడ్డవారు ధన్యులా? లేదా ఇక్కడ మూడు గుంపులు ఉన్నాయి. ఆ మూడు గుంపుల్లో దుష్టులు ధన్యులా? మొదటి గుంపు ఏదంటే దుష్టులు వారా, లేదా రెండవ గుంపు పాపుల, మూడవ గుంపు అపహాసకుల. ఈ గుంపులు ఉన్నాయి. వారి కోసం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ నన్ను సిద్ధంగా ఉన్నారు. ఈ గుంపుల్లో ఎవరు ధన్యులు? హల్లెలూయా. అసలు ధన్యులు ఉన్నారా? ఈ గుంపులలో ధన్యులు ఉన్నారా? అసలు ఎవరు ధన్యులు? దాని కొరకై దేవుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం చూసుకుందాం.
యెహోవా ధర్మశాస్త్రమునందు
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రములు దానిని ధ్యానించువారు ధన్యులు.
ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏముంది? యెహోవా ధర్మశాస్త్రమునందు, అవునా? యెహోవా ధర్మశాస్త్రమునందు ఏం చేయాలట?
ఆనందించుచు.
ఆనందించాలి.
దీవారాత్రమును.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. దీవారాత్రములు దాన్ని ధ్యానించాలి. దేవుని యొక్క వాక్యములు ఏ యొక్క సేవకుడి ద్వారానైనా, ఏ దాసుడి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుతుంటాడు. ఆ యొక్క వాక్యములు విని వదిలేయకుండా దాన్ని ఏం చేయాలట? ధ్యానిస్తూ ఉండాలి. యెహోవా ధర్మశాస్త్రము దాన్ని ఏమి? యెహోవా ధర్మశాస్త్రమునందు ధ్యానించు, దీవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు అంటున్నా.
ఆనందించుచు దీవారాత్రము
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ కీర్తనకారుడు ఏం రాస్తున్నాడు చూసారా? ఎవరు ధన్యులు అక్కడ? ఎవరు ధన్యులు?
దివారాత్రం ధ్యానించువాడు.
దుష్టులా ధన్యులు? పాపులా ధన్యులు? అపహాసుల ధన్యులు? ఎవరు ధన్యులు ఇక్కడ? దీవారాత్రములు దాని ధ్యానించేవాడు ధన్యులు. అవునా కదా? బైబిల్ గ్రంథంలో ఏం మాట రాయి ఉంది? ఆది అందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఎస్, ఈ జీవ గ్రంథం నుంచి దేవుడు మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట దాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఎప్పుడట? దీవారాత్రులు, అనుక్షణము, ప్రతి క్షణము దాన్ని ధ్యానిస్తూ, ధ్యానిస్తూ, ధ్యానిస్తూ అంతరంగంలో స్తుతియాగము జరుగుతూ, జరుగుతూ, జరుగుతూ ఉన్నప్పుడట, అప్పుడట దేవుడికి బిరుదిస్తాడు తెలుసా? ధన్యుడవయ్యా. అంటే తెలుసా, తన కుమార్, నా కుమారుడా అని ఎప్పుడైతే ఏర్పరచుకుని ఉంటాడో, యెహోవా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే ఏర్పరచుకున్నాడో ఆయనే ధన్యుడు. అవునా? అవునా కదా? ఎన్నో మీటింగ్స్ పెడతాం, ఎంతో మంది కూర్చుంటారు. స్టేజ్ మీద కూర్చున్న వారు ధన్యులా? ధన్యులా? స్టేజ్ మీద కూర్చున్న వారు ధన్యులా? ఆ? బలిపీఠం మీద తిరిగేవారు ధన్యులా? ఎవరు ధన్యులో తెలుసా? విని అనుసరించుచు నడుచుతున్న వారు ధన్యులు. అవునా కదా? బోధిస్తున్న వారు ధన్యులా? కాదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, విని దాన్ని అనుసరించిన వారు ధన్యులు. ఎవరైతే దేవుడి యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ, ఆరాధిస్తూ, దీవారాత్రులు ధ్యానిస్తూ ఉంటారో వారికి ధన్యత వేదికలు ఉంటాయి. వారు ధన్యులు అని చెప్తున్నాడు. అనుక్షణము ప్రతి క్షణము నీ అంతరంగంలో స్తుతియాగం జరగాలి. పాపక్రియలు కాదు జరిగేటి. అవునా? దుష్టు యొక్క ఆలోచనలు కాదు నడిచేటి. అపహాసుల గుంపుల కాదు నడిచేటి. నీ యొక్క వాక్కులు, దేవుని యొక్క వాక్కులు నీ యొక్క హృదయంలో నాటబడాలి. మొట్టమొదటి ప్రశ్న ఏంటి తెలుసా? నీవు మొట్టమొదటి ఏంటి తెలుసా? దేవుని యొక్క వాక్యం నీ యొక్క హృదయంలో నాటబడితే చాలు, అప్పుడు నువ్వు ధన్యుడివే. పరలోకమందున దూతలు ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ మహిమపరుస్తున్నాయి. ఇహమందున నువ్వు పాపం అయినప్పటికీ, పాపములో ఉన్నప్పటికీ నువ్వు అనుక్షణం ప్రతిక్షణం కాకుండా ఎప్పుడైనా నీ మనసులో స్తుతియాగం ఉందా? లేకపోతే జీవ గ్రంథంలో నీ పేరు ఉండదు. అందుకే పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్న విషయం ఏంటి తెలుసా? నువ్వు ధన్యుడవా? నువ్వు ధన్యుడవా?
ఉదయము మొదలుకొని సాయంత్ర కాలం వరకు మనం చేస్తున్న ప్రతి ఒక్కటి పాపక్రియలే. ఎప్పుడు ధన్యుడవు? ధన్యుడా కాదు. అదే కీర్తన 1వ అధ్యాయము 1వ వచనం సార్.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
పాపుల మార్గమున నిలువక,
పాపుల మార్గమున నిలవక,
అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండక,
అపహాసుల కూర్చున్న చోట కూర్చుండక, యెహోవాయందు
కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించేవాడు ధన్యుడు.
ఆనందించుచు దివారాత్రము
మరి ఎవరైనా ధన్యులు? ఇక్కడ ఏమన్నాడు? మొదటి ప్రశ్న ఏమన్నాడు? దుష్టుల ఆలోచన ఉండదు నీలో. ఉన్నాయి, ఉన్నాయా లేదా? తెల్లారి ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు అదే ఆలోచనలు కదా. లోకము లోకము, ఏమి తిందుమో, ఏమి ధరిస్తుమో, ఏమి సుఖభోగాలే, అన్ని లోకము లోకమే. దుష్టక్రియలు కాదా? పాపుల మార్గంలో నిలవచ్చా? అలానే ఉందా? దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గం నిలవక.
అపహాసకులు
మరి వాళ్ళు పాపులంటే నువ్వు ఎలా గుర్తించాలి? అవునా? నువ్వు స్నేహం చేస్తున్నావు, లోక సంబంధం స్నేహమే. ఆ స్నేహం మత్తులో మునిగిపోయి పాప క్రియలు చేస్తున్నావు. నీ తోటి స్నేహితుడు ఏమైతే చేస్తున్నాడో నీకు అదే అంటుకుంటుంది, అంతే. బంకలాగా, అయస్కాంతం. అవునా? ఈ లోకంలో ఉన్న స్నేహాన్ని చేస్తున్నావు. ఆ స్నేహాన్ని ఏమంటుంది? స్నేహితులు స్నేహితురాలు తెలుసా? అబ్బా, నా స్నేహితురాలకి నా హృదయాన్ని ఇస్తా. ఇస్తాడా? నీకు కష్టమైతే పరారైపోతాడు, నీ కష్టమైతే దాక్కుంటాడు. నువ్వు అపాయములో పడ్డప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆయన పక్కకే గలవాడు. ఎందుకో తెలుసా? నాకు ఇక్కడ అంటుకుంటుందో. అదా స్నేహం. నువ్వు బాధలో ఉన్నప్పుడు ఆ బాధ తీస్తాడా? లోక స్నేహం బాధ తీస్తుందా? నువ్వు బాధలో ఉన్నప్పుడు అయ్యో అది నాకెక్కడ వంట కడుతుందో, పరారైతారు. ఈరోజు నీ కొరకు నా ప్రాణాన్ని ఇస్తాను అన్నవాడు ఇయ్యగలడా? లేదు. కానీ నా నిజమైన స్నేహితుడు నా యేసయ్యే నీ కొరకు నా కొరకు కలువరిలో రక్తం చిందించాడు. హల్లెలూయా. ఈ బాబా లారష. అది స్వచ్ఛమేనా కాదా? అది ప్రత్యక్షత. అది లోకము స్నేహం వ్యర్థం. లోకము స్నేహం మత్తులో మునిగిన ప్రతి ఒక్క మానవుడు పాపక్రియలో పడి ఉన్నాడు.
లోక స్నేహముతో మునిగిన, లోకపు ఆశలో ఉన్న వారి యొక్క ప్రతి ఒక్క మానవుడు జీవ గ్రంథములో పేరు నమోదు కాదు. అది స్వచ్ఛ అన్నమాట. పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు ఈరోజు. నువ్వు ఎలా ఉండాలట? నువ్వు ఎలా ఉండాలట? దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసుల చోట కూర్చుండక. ముసలమ్మ ముచ్చట్లు బంద్ చేయి ఫస్ట్. నువ్వు యవ్వన కాలంలో, యవ్వన దిశలో ఉన్నావు, కానీ ఇంకా ముసలమ్మ ముచ్చట్లే. నీకు తెల్లారేది కూడా తెలియదు. సాయంత్రం మొదలుకొని తెల్లారేది కూడా తెలియదు ముచ్చట్లు. ఆ ముచ్చట్లు పనికొచ్చేటియా? పనికి మాలినయి, పనికొచ్చిన ఒక్కటి లేదు. ఒకవేళ ఆ ముచ్చట్లు పెట్టి పెట్టి ఒక్క ఆత్మను రక్షణలోకి తీసుకొచ్చావా? లేదు. ఎవరి కొంప ముంచుతావో అనే ఆలోచనలే ముచ్చట్లు, అవే ముచ్చట్లు. ఆ ముచ్చట్లు అపహాసులే చేస్తారట. అనగా తెలుసా, వీరు మూడు గుంపులు ఉన్నాయి కదా, ఈ మూడు గుంపులు కూడా దేవునికి విరోధులే. దేవునికి నచ్చవు. అపవాదన్న సాతాను వారి మధ్యలో సంచరిస్తాడు. జాగ్రత్త. నీ క్రియ ఎలా ఉంది, నీ జీవితం ఉంది, నీవెలా ఉండాలి అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను ఫస్టే ఏమైతే తెలుసా, తల్లి గర్భములో నువ్వు పడక మునుపే ఆయన జీవ గ్రంథంలో రాశాడు ఎలా జీవించాలో. అది తెలుసుకోమే, అది స్వచ్ఛమైన మాట. జీవిత విధానం ఎలా ఉండాలో ఆయన ఫస్ట్ డిసైడ్ చేశాడు. కానీ నువ్వు దేవునికి విరోధయ్యావు. ఎలా తెలుసా? ఎలా తెలుసా? ఈ మూడు గుంపులో నువ్వు ఉన్నావు. మొదటి గుంపు అట ఏందట? దుష్టులు. దుష్టులు పక్కకే ఉన్నారు, నీ చుట్టే ఉన్నారు. జాగ్రత్తగా. ఈ లోకం స్నేహముతో కలిగి ఉన్నావేమో, ఆ దుష్టక్రియ నీ దగ్గర ఈ పక్కకే ఉంది, నిన్ను ముంచేదాకా తెలియదు. రెండో గుంపు పాపులు. ఎస్, పాపము జీవితంలో, లోకమే పాపము, నీ పక్కకే ఉంది, జాగ్రత్త. అపహాసకులు మూడో గుంపు. చూశారా? ఈ మూడు గుంపులు కూడా అపవాదైన సాతాను పెట్టిన గుంపులే. జాగ్రత్త. టైం దొరికిందా బైబిల్ చదువు, టైం దొరికిందా ప్రార్థన చేయి. ఒక నువ్వు పని చేస్తున్నావా? నువ్వు పని చేసినప్పుడు కూడా నీ యొక్క అంతరంగం స్తుతియాగము జరుగుతూ, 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 అంతరంగం స్తుతియాగం జరుగుతూ, జరుగుతున్నప్పుడు పని చేసినప్పుడు నీ ఈ మూడు గుంపులను కూడా నిన్ను పోనీయకుండా పరిశుద్ధాత్మ దేవుడు కావలిగా దూతను ఆజ్ఞాపిస్తుంటాడు. హల్లెలూయా. రీ బాబా.
అవునా? బైబిల్ గ్రంథంలో ఎలా రాయబడిందో అలా జీవించు, దేవుడికి ఇష్టమైనది. ఒకవేళ లోకము, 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 లోకం అంటున్నావేమో, లోకపు ఆశలతో మునిగి ఉన్నావేమో, అవి ఆ ఆశ నీతో వస్తాయా? రావు. ఎంత సంపాదించినా నీతో వస్తాయా? అసలే రావు. అది తుప్పు పట్టిపోయేటియే. లోక ఆశలు ఎప్పుడు తుప్పు పట్టిపోయేటియే. నువ్వెంత డబ్బు, ఎంత ధనము సంపాదించినా నీ ఎంట వస్తున్నాయా? నువ్వు వేసుకున్న చొక్కనే రాదు. అది నిజమా? అయితే తెలుసుకో, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నాలుగో గుంపు కూడా ఉంది. మూడే కాదు, నాలుగో గుంపు కూడా ఉంది. ఆ నాలుగో గుంపు ఏదో తెలుసా? ధర్మశాస్త్రమునందు దీవారాత్రులు ధ్యానించేవాడు గుంపు. యెహోవాయందు స్తుతియాగం చేసే గుంపు, ప్రార్థన చేసే గుంపు, దేవుని యొక్క చెప్పిన మాట వినే గుంపు, అంతరము స్తుతియాగం జరిగే గుంపు, ఆయన దేవుడు ఎప్పుడు పిలుస్తాడో ఎదురు చూసే గుంపు, కనిపెట్టి ప్రార్థన చేసే గుంపు, ఉపవాసం ఉండి ప్రార్థన చేసే గుంపు, దేవుని క్రియలను ముందుకు నడిపించే గుంపు. ఈ నాలుగు గుంపు ఏం తెలుసా? ఆ మూడు గుంపులను కాలేసే గుంపే. హల్లెలూయా. రీ బాబా. సరే, నాలుగో గుంపు ఎట్లా ఉందో? ధర్మశాస్త్రము దీవారాత్రులు ధ్యానించే గుంపు, ఎప్పుడు మంచి కోరే గుంపే. ఇతరుని వేలు పెట్టి చూపే గుంపు కాదు, ముసలము ముచ్చట్లు పెట్టే గుంపు కాదు, పాపుల దగ్గర పోయే గుంపు కాదు అది. దుష్ట క్రియలను దూరం ఉంచే గుంపు, అది దగ్గర చేసే గుంపు కాదు అది. అపహాసులు వస్తున్నారంటే గద్దించే గుంపు, అది దగ్గర తీసే గుంపు కాదు. ఆ గుంపు ధర్మశాస్త్రమునందు ఆ ధర్మశాస్త్రము దీవారాత్రము ధ్యానించే గుంపు అది. అది దేవునికి ఇష్టానుసారమైన గుంపు. ఆ గుంపు ఏదో తెలుసా? దేవుడు ఏర్పరచుకున్న గుంపు. ఆ గుంపులో ఉన్నావా లేదా ఇంకా ఈ మూడు గుంపులో ఉన్నావా? తీర్మానం చేసుకో. ఒకవేళ ఈ మూడు గుంపులో ఉన్నట్లయితే నీవు ఖచ్చితంగా, ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా నువ్వు భూలో ఉన్నది ఉన్నట్టుగా నరకాగ్నిలో మునిగిపోతావు. అక్కడ చచ్చుతూ చావుతూ చచ్చుతూ బతుకుతావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కాంబాల రష. దేవుని యొక్క చిత్తం ఎలా ఉందో తెలుసా? ఇక్కడ నాలుగు గుంపులు పెట్టాడు. చూసారా? నీ తీర్పులో వెళ్ళేటప్పుడు నరకములో ఈ మూడు గుంపులు ఉన్నాయి. అంటే పెద్ద లైన్ కలిగి ఉంది.
పరలోక రాజ్యానికి పోవడానికి ఇది ఒక నాలుగో గుంపు ఉంది, ఒక గుంపు. ఆ గుంపు తక్కువ ఉంది. అపవాదనే సాతాను గద్దించి వాళ్ళకి తిరుగుతూ ఉన్నాడు, ఎప్పుడు మింగెత్తును అని. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు కూడా వెంటాడుస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఎంటాస్తున్నాడు. యెహోవా దేవుడు కూడా ఎంటాడుస్తున్నాడు. ఆయన ఆత్మస్వరూపి. ఒకవేళ నువ్వు తీర్పులో నెగ్గినప్పుడు నీకు మహిమ శరీరముగా గాయించేసి దూతల మధ్యలో నిన్ను తీసుకెళ్ళలేక సిద్ధంగా ఉన్నాడు. ఈ కాంబాల రాష్ట్రాల ధర ఏ గుంపులో ఉన్నావు? ఈ మూడో గుంపులో ఉన్నావా, లేదా చివరి నాలుగో గుంపులో ఉన్నావా? ప్రత్యక్షమైన గుంపు నాలుగో గుంపు. ఆ నాలుగో గుంపు ధర్మశాస్త్రమునందు దివారాత్రులు ధ్యానించే గుంపు, అనుక్షణం ప్రతిక్షణము స్తుతియాగం చేసే గుంపే. ఇక్కడ దుష్టులాట ఇక్కడ నిద్ర నుండి లేచిన మొదలు రాత్రంతా పడుకోకుండా, ఒక మంచి కార్యముడు చేయకుండా, ఒకరిని ఏమి చేయాలో, ఒకరిని ఎలా ముంచాలో, ఒకరికి ఎలా లిక్క పెట్టేసి గొడవలు పెట్టాలో చూస్తూ ఉంటారు దుష్ట క్రియల యొక్క గుంపు. మరి ఆ గుంపే కావాలా? మరి అదే గుంపు కావాలా? సామెతలు 4:14.
భక్తిహీనుల త్రోవను చేరకుము.
భక్తిహీనుల త్రోవను చేరకుము.
దుష్టుల మార్గమున నడవకుము.
దుష్టుల మార్గమున నడవకుము.
దాని యందు ప్రవేశింపక.
దాని యందు ప్రవేశింపక.
తప్పించుకొని తిరుగుము.
తప్పించుకొని తిరుగుము.
దాని నుండి తొలగి సాగిపోమ్ము.
దాని నుండి తొలగి సాగిపోము. అవునా? సాగిపోదును, ఆగిపోదు నేను, సాగిపోదును, ఆగిపోదు నేను. ఎక్కడి నుంచట? ఏ నుంచి సాగిపోవాలి? ఏ నుంచి ఆగిపోవాలి? దేవుని యాగము చేసుకుంటూ చేస్తూ సాగిపోవాలి.
పాపపు క్రియల నుంచి దాటి చెల్లిపోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలో సంచరిస్తూ ఉంటాడు. అప్పుడు ప్రతి ఒక్క అపవాద క్రియలను నాశనం పట్టిస్తాడు, కాల్చి వేస్తూ ఉంటాడు. ఆగిపోవాలా లేదా? ఆగిపోవాలా? విశ్వాసముతో నేను ప్రార్థనలో నేను, హల్లెలూయా, విశ్వాసములో నేను ప్రార్థనలో నేను, హల్లెలూయా హల్లెలూయా, అవునా? సాగిపోదును ఆగిపోను నేను. ఎలా సార్? విశ్వాసంలో ప్రార్థనలో సాగిపోవాలి. అయితేనే ఈ యొక్క మూడు గుంపులు ఉన్నాయి, అపవాది గుంపులలో, అవి వాటికి నువ్వు వెళ్ళలేవు. అవునా? కొండ కోనలో నడుచుచున్నప్పుడు కూడా దేవుడి సహాయం చేస్తాడట. అది గమనించు ఫస్ట్. దేవుడి యొక్క పిలుపు ఎంతో విలువైనది. దేవుడు పిలుస్తున్నాడు, నువ్వు రా. ఈ మూడు గుంపుల నుంచి వదిలేసి నాలుగు గుంపుల చేరు. పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో సిద్ధంగా ఉన్నాడు. సామెత అదే నా సామెతలు 1:15 వచనము.
నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము.
నా కుమారుడా, నా కుమారుడా, నీవు వారి మార్గములో పోకుము.
వారి త్రోవలయందు నడవకుండా, నీ పాదము వెనుకకు
వారి త్రోవలయందు నడవకుండా నీ పాదమును వెనుకకు తీసుకోము. హల్లెలూయా. రీ బాబా, అక్కడేమో తెలుసా? ప్రేమతో నా కుమారుడా అంటున్నాడు అక్కడ. నా కుమారుడా, నువ్వు వారి యొక్క మార్గంలో వారి త్రోవకు పోకుము. పోమంటున్నాడా అద్దుంటున్నాడా? పోకుము. అవునా? ఒకవేళ పోయినట్లయితే నీ పాదములు వెనుకకు తీసుకోము అన్నడా లేదా? నువ్వు ఏం చేస్తున్నావు మరి? వారి మార్గంలో నడుస్తున్నావా? కీర్తన యొక్క గ్రంథంలో నేను ఖండిస్తుంది ఈ యొక్క జీవితాన్ని. దుష్టుల నడవక, పాపుల మార్గం నిల్చుండక, అపహాసులకు చోట కూర్చుండక, యెహోవా యందు దీవారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అంటున్నాడు. ఎవరు ధన్యులు ఇక్కడ? నాలుగో గుంపు ఉన్న వారే ధన్యులు. ఈ నాలుగో గుంపు తెలుసా? యెహోవా యందు ధర్మశాస్త్రము, అవునా? ఈ ధర్మశాస్త్రమునందు దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. అవునా? ముసలమ్మ ముచ్చట పెట్టిన వారు ధన్యులు కాదు, లోకాశలు చేసిన వారు ధన్యులు కాదు అక్కడ. అందుకని దేవుని యొక్క కృప నిరంతరం ఉండడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
పాపుల కోసం మాట్లాడుకుందాం. రోమా 3:11. పాపము చేయి వారందరూ పాపులే. జాగ్రత్తగా, పాపము చేయి వారందరూ పాపులే అంటున్నాడు. అందరూ పాపము చేసి దేవుని గ్రహించుచు మహిమ పొందలేకపోతున్నారు. పాపము చేస్తూ ఉన్నారు కానీ దేవుని మహిమను పొందలేకపోతున్నారు. ఆయన మహిమ ఎంత విలువైనదో తెలుసుకోలేకపోతున్నాడు అంటున్నాడు.
నీతిమంతుడు లేడు.
నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు.
ఒక్కడును లేడు.
నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. ఉన్నాడా? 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 లేడు. ఇది వట్టిన వారే నీతిమంతులా? పరిశుద్ధ గ్రంథం వట్టిన వారే నీతిమంతులా? అక్కడ బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు, అందరూ పాపులే అంటున్నాడు. అటువంటప్పుడు నీ నీతి సూత్రాలేంటి? దేవుని యొక్క వాక్యం ఉన్నది ఉన్నట్టు బోధించు. దేవుని యొక్క వాక్యం ఎలా ఉందో అలా జీవించు. అప్పుడు తన కుమారుని పిలుపును పొందు. దేవుని యొక్క సంకల్పం ఎలా ఉందో అలా జీవించు. ఒకవేళ నీ బోధ క్రియలు గిట్ట తప్పైతే, ఒకవేళ నువ్వు నడుస్తున్న క్రియలు తప్పైతే, నీవు ఆ మూడు గుంపులో ఉన్నావు. ఆ మూడు గుంపులో ఉన్నావు. అగ్ని ఆగదు, ఆరదు, పురుగు చావదు. ఎవరైనా అక్కడనే కాలు పెడతావు, చచ్చుతూ బతుకుతావు. జాగ్రత్త. దేవుడు పరిశుద్ధాత్మతో మాట్లాడిన క్రియలతో నువ్వు నింపబడు. ఒకరి మీద దుష్టత్వం కాదు, ఒకరి మీద పాపము కాదు, అందరూ పాపులే, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు, అందరూ పాపులే అంటున్నాడు. చదువు.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు.
నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు.
గ్రహించు వాడెవడును లేడు.
అసలు నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. దానిని గ్రహించే ఆలోచించేవాడు కూడా ఒక్కడు కూడా లేడు.
దేవుని వెదుకు వాడెవడును లేడు.
దేవుడు ఎతికేవాడు. అసలు జీవగ్రంథం ఏం చెప్పబడుతుంది, ఏం రాయబడుతుంది, నా జీవితాన్ని ఎలా మార్చుకోవాలనే ఒక ప్రశ్నించేవాడు ఒక్కడు లేడు. కానీ కాకపోతే అంటే ఏంటంటే ఉన్నది లేనిది ఓ చెప్పుతూ ఉంటాం. అది దేవునికి ఇష్టమైన సారం కాదు. ఒకవేళ తెలియకపోతే తెలియనట్టే ఉండు, అంతే. కానీ నువ్వు తెలిసి తెలియనట్టుగా నువ్వు నటించకు. ఆ నటన జీవితము ఎక్కడ ఉంటుందో తెలుసా? ఈ మూడు గుంపులో ఉంటాయి. నటన జీవితం చేసిన వారు ఈ మూడు గుంపులో ఉంటాయి. ఈ నటన జీవితం చేసిన వారు అపవాదు చేత పోల్చి ఉంటారు, అబద్ధ బోధకులు అవుతారు. దేవుడు ఈరోజు మాట్లాడుతున్న పరిశుద్ధ మాట ఏం తెలుసా? ఖండిస్తున్నాడు. కందలరా బాబా, ఈ మూడు గుంపులో ఉంటారు.
అందరూ త్రోవ తప్పి,
అందరూ త్రోవ తప్పారు.
ఏకముగా పనికి మాలిన వారైరిరి.
అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారయ్యారు.
మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు.
మేలు, అందరూ త్రోవ తప్పి పనికి మాలినవైనారు. మేలు చేయవారు ఒక్కడు కూడా లేడు, ఒక్కరైనా లేరు. త్రోవ తప్పి ఏడిపోయారు తెలుసా? ఈ మూడు గుంపులు ఉన్నాయా, ఆ మూడు గుంపుల పోయి కూర్చున్నారు అంతే. ఆ మూడు గుంపుల పోయి కూర్చొని ఏం చేస్తారో తెలుసా? దుష్ట బొమ్మ వెంటాడుతున్నారు, పాపులు పాపం చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు. ఈ మూడు గుంపులో అపవాదైన సాతాను వాళ్ళ మధ్యలో సంచరిస్తుంది కదా, ఆ క్రియని అందుకుంది. అందుకే దేవునికి విరోధం అయ్యారు, అందుకే దేవునికి విరోధులయ్యారు. బైబిల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథం యొక్క మా వాక్కుకు దూరం అయ్యారు. అక్కడ తీర్పులో లైన్లో నువ్వు ఉండలేకపోయావు. ఈ మూడు గుంపులు ఉన్నాయి కదా, అక్కడ తీర్పులో కూడా నరకగ్ని యొక్క ద్వారం ఉంది కదా, అక్కడ నిలబడి ఉన్నావు నువ్వు. జాగ్రత్త, నిలబడబోతున్నావు. చిన్న గుంపే కానీ అది చింతలేని గుంపు. అది దేవుని యొక్క రాజ్యం చూసే గుంపు. అది ఏదో తెలుసా? నాలుగో గుంపే. ఆ నాలుగో గుంపు ఏదో తెలుసా? ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించే గుంపు. అదే పాపులు చేసే పని చెప్తుంది, ఆ పాపపు క్రియలు చెప్తున్నాయి. పాపుల మార్గము నిలవకుండా జాగ్రత్త కాపాడు. పరిశుద్ధ ఆత్మదేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఇంకేం తెలుసా? ఆజ్ఞ అతిక్రమే పాపము కాదా? అవునా కదా? అవునా కదా? రోమా 3:93లో ఉంటది, ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటుంది. దేవుని యొక్క సంకల్పం ఎలా ఉంటుందో, దేవుని యొక్క క్రియలు ఎలా ఉంటాయో నువ్వు జీవ గ్రంథం చదివి నువ్వు మాట్లాడు. కానీ తెలిసి తెలియక మాట్లాడకు, అది శాపముగా మారుతుంది. అపహాసుల కోసం మాట్లాడదామా? అపహాసులట ఎగతాళి చేయువారట. అపహాసులు ఎవరు? ఎగతాళి చేయువారు. ఆ ఎగతాళి చేయవారు దేవునికి ఇష్టం లేదు. బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది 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 ఉన్నట్టుగా నువ్వు జీవించకుండా ఎగతాళి చేస్తూ ఉంటావు. అది దేవునికి ఇష్టారమైన సారమైన యొక్క జీవితము కాదని పరిశుద్ధాత్మ జీవితంలోకి వస్తున్నాడు. నాలుగో గుంపు ఏంటంట? ధర్మశాస్త్రము యెహోవా ఈ ధర్మశాస్త్రము దీవారాత్రులు ధ్యానించేవారు.
ప్రియమైన కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే విషయాన్ని జాగ్రత్తగా విని దాన్ని గ్రహించు. దేవుని యొక్క కృప నిరంతరమును కుమ్మరించబోతుంది. నువ్వే గుంపులో ఉన్నావో తీర్మానం చేసుకో. నువ్వే గుంపులో ఉన్నావో తీర్మానం చేసుకో. నువ్వు మూడు గుంపులో ఉన్నావా? మూడు గుంపులు అపవాది యొక్క క్రియల చొప్పున నడిచిన గుంపు ఉన్నావా? లేదా నాలుగో గుంపు దీవారాత్రులు ధ్యానించు గుంపు ఉన్నావా? ధర్మశాస్త్రం యెహోవాయందు దీవా ధ్యానించే గుంపులు ఉన్నావా? ప్రార్థన చేసే గుంపులో ఉన్నావా? పాపం నడిచే గుంపులో ఉన్నావా? నువ్వు తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ నిన్ను ముట్టి బాగు చేయడం సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాగౌడ నా యేసయ్య, సర్వలోక అధిపతి నాయన, అయ్యా పరిశుద్ధాత్మ దేవునికి వందన ప్రభా, రక్షకుడు విమోచకుడు నా నాయన, నీవు తప్ప ఈ లోకంలో ఎవరిని నమ్ముచున్న వారు నాయన, వింటున్న ప్రతి ఒక్క మాట నా ప్రభా మీరు సహాయం చేయమనుచున్నాం. వారి యొక్క జీవితాలు మార్చి కృపను అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.